ఉల్లిపాయలని మనం తీసుకుందాం. ఈరోజు మనం పకోడీ చేస్తున్నాం, ఉల్లి పకోడీ. పచ్చిమిర్చి కరివేపాకు యాడ్ చేసి ఉల్లిపాయలు లేయర్ లేయర్గా తీసుకొని ఇప్పుడు వాము యాడ్ చేద్దాం. ఇందులో కొద్దిగా ఒక స్పూన్ వాము, ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుందాం. ఇది బాగా కలుపుకుందాం మనం. ఆనియన్స్ చూసారు కదా, నిలువుగా కోసుకోవాలి. మనం చేస్తుంది ఆనియన్ ఉల్లి పకోడీ టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా వీడియో చూసి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శనగపిండిని యాడ్ చేద్దాం. 200 గ్రాములు శనగపిండి తీసుకున్నాను. కార్న్ఫ్లవర్ 2-3 స్పూన్లు కార్న్ఫ్లవర్ యాడ్ చేయండి. ఇదంతా మనం బాగా కలుపుకోవాలి. చూసారా, చక్కగా కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోవాలి, టైట్గా కలుపుకోవాలి. అలాగే మరీ లూజ్ కాదు, అలాగే మరీ టైట్ కాదు. చూసారా, కనిపిస్తుందా మీకు? ఉప్పు చెక్ చేసుకోండి, చాలా పోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. ఇటు లైట్గా వాటర్ వేద్దాం. ఈ మిశ్రమం కలాలి కదా.
1 table.
మన ఆనియన్స్ ముందే నానేసి ఉంచుకున్నాను నేను. ఈ లేయర్కి మనం తీసుకున్న పిండి అంతా ఎలా మిక్స్ అవుతుందో, ఇంకా పొడిగా ఉంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, ఇంకా బాగా కలుస్తుంది. శనగపిండి, కార్న్ఫ్లవర్, వాము, కరివేపాకు, పచ్చిమిర్చి. కలపలోనే ఉంది మెయిన్ మనకి ఉల్లి పకోడీ బాగా రావాలంటే. ఇప్పుడు చేయడం కారణం ఏంటంటే చాలా మంచిగా వర్షం పడుతుంది, వేడివేడిగా తినాలనిపిస్తుంది. అలాగే టేస్ట్ చేసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుంది, అందుకు చేస్తున్నాం. స్టవ్ మీద ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిస్తున్నాం చూడండి. వేడెక్కిన తర్వాత బాగా వేడెక్కాలి. చూడండి, మీకు బబుల్స్ చూపిస్తాను చూడండి, ఎలా పైకి లెగిస్తున్నాయో. యాడ్ చేద్దాం మెల్లిమెల్లిగా చూడండి. చూసారా, ఆ సౌండ్ వినండి, మీకు దగ్గర నుంచి వినిపిస్తాను. చూసారా, సౌండ్ వినండి. లైట్గా గోల్డిష్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. రెడీ అయిపోయింది చూడండి. ఫైనల్ అవుట్పుట్ చాలా చక్కగా డీప్ ఫ్రై అయింది నీట్గా, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్లో ఫుల్ వీడియో ఉంటుంది. అలాగే మంచి మంచి వీడియోస్ అన్నీ నా ఛానల్లో ఉన్నాయి. ఇంకెవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.